Hi friends, welcome to మన రత్నం కాంపిటేటివ్ ఛానల్. మీకు 2 రోజుల క్రితం కూడా నేను చాలా కీలకమైనటువంటి అప్డేట్ ఇచ్చాను. APPSC నుంచి మనకు నోటిఫికేషన్ రాబోతున్నాయి. నీకు కావాల్సింది ఒకే ఒక పోస్టు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులు. క్యారీ ఫార్వర్డు 30 పోస్టులు ఉన్నాయి, ఫ్రెష్ వేకెన్సీలు 70 ఉన్నాయి. ఓకేనండి. సో మీలో ఎవరైతే నిజంగా ఆల్రెడీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి అప్లై చేశాము, అలాగే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులు కూడా నేను చదువుతాను సార్, ఖచ్చితంగా నాకు గైడెన్స్ కావాలి, 100% నేను ఉద్యోగం సాధిస్తాను అన్నటువంటి వాళ్ళకి నేను ఒకే ఒక్కటండి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, నీ లైఫ్ నిజంగా ఈ నోటిఫికేషన్లో ఈ ఉద్యోగం సాధించాలి ఖచ్చితంగా అనుకుంటే కనుక నేను మీకు ఇంత మంచి సువర్ణమైనటువంటి అవకాశం అండి. ఓకే, సో ఇది మంచి అవకాశం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్ వివరాలు చక్కగా చెప్తున్నా. ఆల్రెడీ మన గ్రూపులో ఉన్న జనరల్ స్టడీస్ బ్యాచ్ వాళ్ళకైతే నేను నోటిఫికేషన్ ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఓకే, ప్రతి ఒక్కరు చూడండి నోటిఫికేషన్ సంబంధించి. సార్ నేను మీ గ్రూప్లో యాడ్ అవుతాను, ఇప్పుడే యాడ్ అవుతాను. చాలా సింపుల్ అండి. మీకు వాట్సాప్ నెంబర్ నాది స్క్రోలింగ్ అవుతుంది. నీకు జాబ్ వచ్చే వరకు నిన్ను సర్కారు కొలువులో కూర్చుని పెట్టే వరకు కూడా ఈ రత్నం సార్ విడిచిపెట్టడం. Okay, so fee nothing, fee ఏమీ లేదండి. సో కేవలం ఇది GST group maintenance మాత్రమే, అంతేగాని ఏమీ లేదు. సో మిమ్మల్ని A to Z ప్రతిదీ పాయింట్ టు పాయింట్ అంతా కూడా చక్కగా అద్భుతంగా అయితే మిమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్తున్నాం. ఓకేనా. సో తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, హిందీయా, ఎనీ నీకు ప్రతిదీ పాయింట్ టు పాయింట్ అంతా అద్భుతంగా వస్తుంది. ఈ గుర్తుపెట్టి APPSC exams అంటే ఆషామాషిగ్గా ఉండవండి. అందుకంటే APPSC exams అంతా కూడా చాలా హార్డ్గా, చాలా స్టాండర్డ్గా ఉంటుంది. కాబట్టి దయచేసి మిత్రులారా ఇక్కడ మీరు చూడండి మనకిచ్చినటువంటి పోస్టులు అండి. ఇక్కడ 18 నుంచి 30 సంవత్సరాలు, అది కూడా జనవరి గుర్తుపెట్టుకోండి 1/7/2025. అదేందా 1/7/2025 అంటే డేట్ ఇచ్చారు ఇక్కడ. జూలై 1వ తారీఖు 18 ఖచ్చితంగా నిండాలి, 18 ఉండాలి. ఓకే, 18 నుంచి 30. ఇక ఏజ్ రిలాక్సేషన్ వచ్చేటప్పటికి ఎలా ఉంటుందంటే మనకి SC, ST, BC, EWS వాళ్ళకి 5 సంవత్సరాలు, అంటే 30 + 5 35. సో ఎక్స్ సర్వీస్ మెన్ వీళ్ళకైతే కనుక 10 సంవత్సరాలు. ఓకేనండి. సో పోస్టులు వచ్చేటప్పటికి మీరు ఇక్కడ దయచేసి గుర్తుపెట్టుకోండి, అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేటప్పటికి 28/7, 28/7 ఈ నెల ఇవాళ తారీఖు. సో మీకు తెలుసు 22, 28వ తారీఖు నుంచి స్టార్ట్ అండి. 17/8, 17/8 అంటే ఆగస్టు 17 వరకు కూడా, ఆగస్టు 17 వరకు మనకి ఇక్కడ జరుగుతుంది. దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి.
ఓకేనా? సో మనకి ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్ ఎగ్జామ్ అండి. స్క్రీనింగ్ టెస్ట్ ఎప్పుడంటే మనకి ఇక్కడ OMR, అది కూడా ఆఫ్లైన్ ఎగ్జామ్, ఆన్లైన్ కూడా కాదు ఏమంటే ఆఫ్లైన్ ఎగ్జామే, OMR sheet మీదే. ఓకే, OMR sheet మీద మనకి ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్ ఎప్పుడు 7వ తారీఖు 9వ నెల అంటే సెప్టెంబర్. యాజ్ it ఈస్గా మనకి ఆ నోటిఫికేషన్ ఏ ఎగ్జామ్ అయితే ఉందో ఇదే ఎగ్జామ్ ఉంటుందండి. ఓకేనా? సో క్యారీ ఫార్వర్డ్ 30 పోస్టులు, ఫ్రెష్ వేకెన్సీలు 70 ఉన్నాయి, మొత్తం 100 పోస్టులు అండి. ఇక దీనికి క్రైటీరియా, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, చాలామందికి ఉన్న డౌట్ ఇది. Education qualifications. So must possess a bachelor's degree in botany, గుర్తుపెట్టుకోండి, బాటనీ ఉండాలి బ్యాచిలర్స్ డిగ్రీలో. సో ఖచ్చితంగా 3 సంవత్సరాలు చదివిన దాంట్లో బాటనీ ఉండాలి. ఓకే, లేదు అనుకుంటే కనుక వీళ్ళకి చూడండి ఫారెస్ట్ అన్నా ఉండాలి, లేదు అది లేదనుకుంటే హార్టికల్చర్ ఉండాలి, లేదు జువాలజీ వాళ్ళైనా, ఫిజిక్స్ వాళ్ళైనా, కెమిస్ట్రీ వాళ్ళైనా, మ్యాథమెటిక్స్ వాళ్ళైనా, స్టాటిస్టిక్స్ అయినా, జాగ్రఫీ అయినా, ఓకే, అగ్రికల్చర్ అయినా, నెక్స్ట్ అగ్రికల్చర్ సబ్జెక్ట్ అయినా, bachelor's degree in engineering with chemical engineering, mechanical engineering, civil engineering. So వీళ్ళందరూ కూడా మీరు ఎలిజిబుల్. సో మీరు ఎవరైతే నిజంగా నువ్వు సాధించాలి, సో గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఇంత మీకు అద్భుతమైనటువంటి, నీకు ఒక పోస్ట్ చాలు కదా, నీకు ఒక పోస్ట్ చాలు. సో నీకు ఒక పోస్ట్ చాలు కాబట్టి దయచేసి జాగ్రత్తగా నువ్వు ఇప్పటి నుంచి, సార్ నేను కొత్త సార్, ఇదే నాకు ఫస్ట్ టైం సార్ రాయడం అంటే, సో నీకు ఈ రత్నం సార్ నాడు గుర్తుపెట్టుకో, చాలా అద్భుతంగా గైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ దీనికి ఫిజికల్ మెజర్మెంట్స్ కూడా ఉందండి, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా అయితే కనుక హైట్ ఎంత ఉండాలి అంటే కనుక 163 ఉండాలి జెంట్స్, 163. వాళ్ళ చెస్ట్ వచ్చేప్పటికి 84, అదేందండి 84 ఖచ్చితంగా వాళ్ళకు ఉండాలి. అలాగే ఫిమేల్ క్యాండిడేట్కి వచ్చేటప్పటికి ఉమెన్స్ 150 అండ్ హైట్ 150 ఉండాలి. సో అలాగే ఇక్కడ జాగ్రత్తగా ఇక రిమైనింగ్ మనం చూసుకుంటే రిజర్వేషన్స్ క్యాండిడేట్కి కామన్గానే ఉంది ఇవన్నీ కూడా. ఇక పోస్టులు, రిజర్వేషన్లు, local, non local candidates, examination సెంటర్స్కి వచ్చేప్పటికి మనకి డిస్టిక్ అండ్ డివిజన్స్ అన్నీ మనకి డివిజనల్ సెంటర్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో వయో పరిమితి ఇప్పుడే చెప్పాను, 18 నుంచి 30 సంవత్సరాలు యాజ్ పర్ మనకి జీవో నెంబర్ 37 ప్రకారం. ఓకే, జీవో నెంబర్ 37 ప్రకారంగా ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూకి 5 సంవత్సరాలు. అలాగే వీళ్ళకే కాకుండాను ఎస్సీ, ఎస్టీ అంటే క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీలు ఉన్నాయి చూస్తారు, క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీలకి అయితే 10 సంవత్సరాలు అండి. ఇక చూడండి, మనం ఓటీపీఆర్ కూడా చేసుకోవాలి. చాలామంది ఓటీపీఆర్ అనేది చాలామందికి తెలియదు ఈ విషయం. ఓటీపీఆర్ ఖచ్చితంగా మీరు ఓటీపీఆర్ చేయాల్సిందే.
ఇక ఫీజు వచ్చేప్పటికి 250 అండి, 250 రూపాయలు దీనికి ఫీజు. ఓకే, ఇక ఎగ్జామినేషన్స్కి వచ్చేప్పటికి మనకి ఎలా ఉందంటే దీనికి సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ సిలబస్ అండి, మీకు పోస్టులన్నీ కూడా చక్కగా చాలా అద్భుతంగా అయితే కనుక ఇక్కడ పోస్టులన్నీ కూడా చెప్పడం జరిగింది. Scheme of screening test, first screening test ఉంటుంది. అది మనకి 150 మార్కులు, నెగిటివ్ 1/3 నెగిటివ్ ఉంది. నెగిటివ్ ప్రతి 3 తప్పులకి ఒక మార్కు పోద్ది, ప్రతి 3 తప్పులకి ఒక మార్కు పోద్ది. ఓకేనా, నెగిటివ్ మార్కింగ్లు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ general studies, mental ability, mathematics స్టాండర్డ్లో 75 మార్కులు, జనరల్ ఫారెస్ట్ 75 మార్కులు. ఓకే, మొత్తం 150 మార్కులు అండి. 150 మార్కులు స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. ఎప్పుడు? సెప్టెంబర్ 7వ తారీఖున. ఓకే, జనరల్ మెంటల్ ఎబిలిటీ, ఇక మ్యాథమెటిక్స్ స్టాండర్డ్లో ఉన్నటువంటిది ఉంది. ఇక పార్ట్ 2 జనరల్ ఫారెస్ట్ అంటే ప్లాంట్ సైన్స్ అండి, ప్లాంట్ సైన్స్. ఇక్కడ ప్లాంట్ సైన్స్ గురించి, ఫారెస్ట్ ఎకాలజీ గురించి, హార్టికల్చర్ గురించి, నెక్స్ట్ సాయిల్ సైన్స్ గురించి, మేనేజ్మెంట్ ఆఫ్ వాటర్ రిసోర్స్ దీని గురించి, నెక్స్ట్ తర్వాత మనం చూస్తే జనరల్ సివిలైజేషన్స్ గురించి కానీ, ఆటో ఫారెస్ట్ గురించి. సో ఇవంతా ఇక్కడ ఏదైతే మనం చదువుతున్నామో యాజ్ it ఈజ్గా మనకి మెయిన్స్ ఎగ్జామ్లో కూడా ఇదే ఉంటుందండి. ఓకే, దీనికి క్వాలిఫైయింగ్ టెస్ట్ కూడా ఉంది. సో ఫస్ట్ క్వాలిఫైయింగ్ టెస్ట్ ఉంది. సో మిత్రులారా, ఇది ఖచ్చితంగా 100% నేను సక్సెస్ అవుతా, నేను కష్టపడతా. ఇది కష్టపడతానన్న వాళ్ళకు ఉపయోగం లేదు. సోమరపోతులు ఉంటారు చూసారా, వాళ్ళకు ఉపయోగం కాదు ఇది. ముందు చెప్తున్నా, కష్టపడతా, ఖచ్చితంగా నేను హార్డ్ వర్క్ చేస్తా, ఎస్ నేను కష్టపడి తత్వం కలిగినటువంటి వ్యక్తిని అన్నటువంటి వాళ్ళకైతే ఈ జాబ్ ఖచ్చితంగా వస్తుందండి. దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. సో అనుమానం పెట్టుకుని APPSC exam అంటే హార్డ్గా ఉంటాయి, డీప్గా ఉంటాయి, మనం చదవలేము, మనం పొడవలేము అంటే అది వల్ల అవదు. అర్థమైందా? కాబట్టి మీకున్న ఇది మంచి అవకాశం. దయచేసి మిత్రులారా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. నోటిఫికేషన్ రాలేదు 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 అనుకున్నారు, వచ్చినాయి. ఇప్పుడు మీకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులు వచ్చినాయి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులు. ఇవి కాకుండా మీకు ఈ వీక్ ఎండింగ్ కల్లా, మ్యాక్సిమం నెక్స్ట్ వీక్ కల్లా, నెక్స్ట్ మంత్లో ఏమవుతుందంటే దేవాదాయ శాఖలో పోస్టులు వస్తాయండి. ఓకే, దేవాదాయ శాఖలో పోస్టులు వస్తాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడైనా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా?